హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే సండే వచ్చిందంటే హడావిడి ఎక్కువగా ఉంటుంది కదా, పిల్లలు ఉంటే మాత్రం. మా ఇంట్లో అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి. సండే వచ్చిందంటే చాలండి, అస్సలు ఎంత టైం అవుతుందో కూడా తెలియకుండా పనులు చేస్తాము. అలాగే ఇంట్లో బ్రేక్ఫాస్ట్, లంచ్ అని ఒకటేంటండి, కాలు కాలిన పిల్లిలాగా ఇంట్లో తిరుగుతూనే ఉండాలి. ఇక మా పాపకి తలస్నానం అంటే ఇంకా పెద్ద టాస్క్ అండి. ఇంట్లో తలస్నానం చేపించేసి ఇంకా ఆయిల్ కూడా పెట్టాలి కదా, మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ ఉంటుంది కాబట్టి సండే రోజు తలస్నానం చేపించాలి. ఇలా తలస్నానం చేపించేశాక మా పాప హెయిర్ అయితే ఇలా ఉందండి. మా పాప లాంగ్ హెయిర్ మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఇంట్లో పిల్లలకి ఆయిల్ మసాజ్ ఎలా చేస్తారు, అలాగే సండే వచ్చిందంటే ఎంత హడావిడి ఉంటుందో నాకు కింద అయితే కామెంట్లో షేర్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే ఆయిల్ మసాజ్ చేస్తున్నాను. ఇలా మాడ ఉంటుంది కదా ఫ్రంట్లో, అక్కడ కొంచెం ఆయిల్ వేయండి. కొంచెం ఎక్కువ వేసిన తర్వాత ఇలా వేలుతో కొంచెం నలిపేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ నలపండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇలా మసాజ్ చేసిన తర్వాత చూడండి, ఆయిల్ ఏం కూడా కనిపించదు మీకు. మీరు ఎంత ఆయిల్ వేస్తే అంత తలకి ఇంకిపోతుంది. ఇలా ఆయిల్ ఎంత ఎక్కువ పెడితే వెంట్రుకలు అంత చక్కగా పెరుగుతాయి. చాలామంది హెయిర్కి ఆయిల్ పెట్టరు, ఇంకా పిల్లలకైతే అసలు నెగ్లెక్ట్ చేస్తుంటారు కదా. మనకే కాదండి, పిల్లలకు కూడా ఆయిల్ మసాజ్ చేస్తే వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేయడానికి వీలవుతుంది. అలాగే చాలా మంచిదండి ఇలా మసాజ్ చేయడం వల్ల. ఇలా పిల్లలకైతే హెయిర్ పెంచడం అనేది చాలా మంచిదండి. మనం ఇప్పుడున్న పిల్లలకైతే హెయిర్ కట్ చేయించడం లేదు అంటే బేబీ కటింగ్ అనేసి పనులని తగ్గించుకోవడానికి, లేదు అంటే ఇలా ఉంటేనే స్టైలిష్గా ఉంటుందనేసి చాలామంది పిల్లలకి అలా కట్ చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా హెయిర్ పెంచడానికి ట్రై చేయండి. హెయిర్ మధ్యలో నుండి కింది వరకు ఆయిల్ అంటాలి అంటే ఇలా చుట్టలా చుట్టేసేయండి. ఇందాక వీడియో క్లిప్లో చూపించాను చూడండి, అలా చుట్టలా చుట్టేసి ఆయిల్ ఎక్కువ వేసి గట్టిగా నలిపేసేయండి. అంతే, వెంట్రుకలన్నింటికి ఆయిల్ చక్కగా పట్టుకుంటుంది. ఇలా ఆయిల్ అంతా పెట్టేసిన తర్వాత ఇలా రెండు చేతులతో హెయిర్ లోపల నుండి వేళ్ళని పెట్టేసి ఈ విధంగా అయితే మసాజ్ చేయండి. వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే నిద్ర కూడా వచ్చేస్తుందండి. వాళ్ళకే కాదండి, మనకైనా కూడా చాలా నిద్ర వస్తుంది అలా మసాజ్ చేసే వాళ్ళు దొరికితే మాత్రం. కాకపోతే ఇక్కడ నేనైతే మా పాపకి ఇలా మసాజ్ చేశాను. ఇలా వెంట్రుకలన్నింటికి ఆయిల్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు చిక్కులు తీయాలి కదా. ఇలా కోముతో ఈ విధంగా చిక్కులన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు జడ వేయడం కోసం నేనైతే ఎలా వేసానో కూడా చూపిస్తాను. ఇలా ఆయిల్ పెట్టాక చూడండి హెయిర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా ఫ్రంట్లో అయితే హెయిర్స్ కట్ చేశానండి నేను, ఎందుకంటే ఫోర్ హెడ్ ఎక్కువగా ఉంటుంది తనకి, అందుకోసం హెయిర్ కట్ చేశాను. కానీ ఇప్పుడైతే స్కూల్లో టీచర్స్ అయితే వద్దు అనేసి అన్నారంట, అందుకోసం నాకు చెప్పేసింది వద్దమ్మా అని అంటే నేనైతే ఈ విధంగా హెయిర్ని అయితే అల్లేస్తున్నాను. మనం జడ ఎలా అయితే అల్లుతామో ఆ విధంగా ముందు చిన్న చిన్న హెయిర్స్ని అయితే అల్లేసాను. అలా అల్లిన తర్వాత ఇలా టిక్ టాక్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా చిన్న క్లిప్ పెడుతున్నాను ముందైతే, అవి ఊడిపోకుండా ఉండడం కోసం. తర్వాత జడ వేసిన తర్వాత వాటిని అందులో కలిపేసేయచ్చు. ఆ తర్వాత మీకు కొంచెం స్టైల్గా ఉండాలనేసి నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇది మీకు నచ్చితే మాత్రం కింద కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇప్పుడు ఇలా కొంచెం హెయిర్ తీసేసాను. ఇలా క్రాస్లో కొంచెం హెయిర్ తీసి ఈ విధంగా మూడు పాయలు తీసేసి అల్లుతున్నాను. ఇక్కడ చూడండి, ఇలా అల్లేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక వరుస అల్లిన తర్వాత ఇలా టిక్ టాక్ను తీసేసి పెద్ద హెయిర్కి కలిపేసేయాలి. ఇంతే, ఆ హెయిర్ పెద్ద హెయిర్లో కలిసిపోయింది చూసారు కదా.
రెండు లేదా మూడు సార్లు పాయలు అటు ఇటు కలిపేసిన తర్వాత ఇప్పుడైతే హెయిర్ని తీసుకుంటున్నాను. మనం హెయిర్ మొత్తం కలపాలి కదా, అందుకోసం ఇప్పుడు కోముతో మీకు ఎంతైతే హెయిర్ కావాలో అంత తీసుకొని ఇప్పుడు ముందుగా తీసిన పాయలో కలిపేసేయాలి. అలా కలిపేసిన తర్వాత ఇందాక ఏ విధంగా అల్లారో ఆ విధంగానే అల్లేసేయండి. ఇలా కోముతో తీసిన హెయిర్ కలిపేసిన తర్వాత ఇక్కడ ముందుదే కాదండి, ఇటు సైడ్ది కూడా హెయిర్ కలిపేసేయాలి. మళ్ళీ ఇంకోసారి కోముతో హెయిర్ని తీసుకొని ఇందాక అల్లిన విధంగానే పాయలో అల్లేసేయండి. ఇలా అల్లేసిన తర్వాత ఇంకా జుట్టు మొత్తం అల్లుతున్నాను. ఒక సైడ్ అయితే ఇలా కొంచెం క్రాస్లో వేస్తే ఏదో డిఫరెంట్గా కనిపిస్తుంది కదా అనేసి నేనైతే వేస్తున్నాను ఇలా. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు జడ మొత్తం కింది వరకు అల్లేసేయండి. ఇంకా మీరు పాయలు తీయాలి అనుకుంటే హెయిర్ని చూసుకొని పాయ తీసేసి కలిపేసేయండి అంతే. ఇలా క్రాస్గా మొత్తం జుట్టు అంతా అల్లేసాను నేనైతే. ఇలా కింది వరకు అల్లేసిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తున్నాను. అలాగే ఇటు సైడ్ ఉన్న హెయిర్ కూడా అల్లాలి కదా, అది కూడా ఎలా అల్లానో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా వన్ సైడ్ బ్యాండ్ వేసేసేయండి. కొంచెం అల్లేసిన తర్వాత ఇలా అల్లేసి బ్యాండ్ వేసాక ఇప్పుడు మిగతా హెయిర్ కూడా అల్లాలి కదా. ఇలా ముందు నేను కట్ చేశాను అన్నాను కదా, ఆ హెయిర్ని కూడా ఇలా కొంచెం క్రాస్లో తీసేసి అటు అల్లేసాను. ఇంకా మిగిలిన హెయిర్ ఉంటుంది కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి ఇందాక టిక్ టాక్ పెట్టాను కదా అటు సైడు, ఇటు కూడా ఆ విధంగానే పెట్టేశాను. ఇలా పెట్టేసి ఇప్పుడు జుట్టునైతే అల్లేస్తున్నాను. మీకు మూడు పాయలు కాకుండా మీరు ఇంకా ఏదైనా డిఫరెంట్గా చేయాలి అనుకుంటే కూడా ట్రై చేయండి. నేనైతే ఇందాక వేసిన విధంగానే మూడు పాయలు తీసేసి ఇంకా జడ వేస్తున్నాను. ఫోర్ హెడ్ ఎక్కువగా ఉంటే మాత్రం, బేబీ హెయిర్ ఉంటే మాత్రం అది కొంచెం ముందుకు అనేసేయండి. ఇక్కడ నేను చెవుల దగ్గర అయితే ఒక్కొక్క హెయిర్ అలాగే ఉన్నదనేసి నేను ముందుకన్నాను. ఇప్పుడైతే ముందు ఎలా జడ వేసానో ఆ విధంగానే కింద వరకు అల్లేస్తున్నాను. ఇలా మొత్తం అల్లేసిన తర్వాత ఇలా రెండు జడలు అల్లేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అలాగే మీ ఇంట్లో పిల్లలకి ఎలా వేస్తారో నాకు కింద అయితే కామెంట్లో షేర్ చేయండి. ఇలా సన్నగా అల్లిన జుట్టునైతే ఈ విధంగా చుట్టేస్తున్నాను. ఈ విధంగా అయితే చాలా బాగా కనిపించింది నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా జడ ఎలా వేసినా కూడా మన పిల్లలు ఓకే అంటే మనకు కూడా హ్యాపీ. కాదు నాకు ఇలానే ఎందుకు వేసావు అంటే మాత్రం ఇంకా మనము ఒకే రకం జుట్టు తప్ప ఇంకా వేరే జడలు అయితే వేయలేం కదా. అందుకోసం ఇలా వేసిన తర్వాత మా పాప ఎప్పుడు చూడలేదు కాబట్టి ఓకే చాలా బాగుంది అన్నది. కానీ ఇలా ఒక్క జుట్టు అయితే వెయిట్ ఎక్కువగా ఉంటుందనేసి ఇలా తిప్పేశాను కదా ఇందాక, అది వదిలేసాక రెండు జుట్లకి రబ్బర్స్ పెట్టాను. అలా కూడా వేశాను. అలా అయితే చాలా బాగుంది. ఇంకా ఎప్పుడు వాళ్ళు రెండు జుట్లు వేసుకుంటారు కదా, అలా అయితే బాగుందన్నది మా పాప. ఇక ఫైనల్గా అయితే మా మహికి జడ వేయడం అయిపోయింది. ఈ స్టైల్లో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఈ స్టైల్లో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంతే అండి, రెండు జడలు ఎలా ఉన్నాయి, లేదు అంటే ఇందాక వేసిన జడ ఎలా ఉందో కూడా నాకు కింద కామెంట్లో షేర్ చేసి చెప్పండి. Like and share, please subscribe to my channel. Bye.